ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లో విష్ణు లాంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు సాధారణంగా మనకి తెలుగులో కనిపించరు. సో, అందరూ చాలా సీజన్స్‌లో మనం లవ్, క్రష్, ఇష్టం, ఫ్రెండ్‌షిప్ కన్నా ఎక్కువ ఇటువంటి ఎన్నో రకాల మాటలు విన్నాం. అయితే ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు ఇష్టపడినప్పుడు కూడా నువ్వంటే నాకు ఇష్టం, నేను నిన్ను నిజంగా ఇష్టపడుతున్నాను, మోర్ దెన్ ఏ ఫ్రెండ్ అని ఎవ్వరూ ధైర్యంగా చెప్పలేదు. కానీ విష్ణు మాత్రం తన తండ్రి దగ్గర కూడా నాకు ఆ అబ్బాయి అంటే ఇష్టం, ఆ అబ్బాయి మీద ఫీలింగ్స్ ఉన్నాయంటూ తన 100% జెన్యూనిటీ చెప్పింది. ఒక పక్కన పృథ్వీ జెన్యూన్, ఇంకో పక్కన విష్ణు కూడా జెన్యూనే. అయితే ఇక రేపు పృథ్వీ ఎలిమినేషన్ ఎలా జరగబోతుంది అంటే అటు పృథ్వీ ఇటు విష్ణుప్రియ ఇద్దరు నుంచుంటారు డేంజర్ జోన్లో. నుంచునేసరికి ఇక పృథ్వీ ఆర్ ఎలిమినేటెడ్ అనగానే విష్ణు ఎక్కి ఎక్కి ఏడుస్తుంది. ఎంతలా అంటే చాలా ఏడ్చేస్తుంది అనమాట. ఇంకా ఓ ఓ ఒక్క మాటలో చెప్పాలంటే తను అసలు కుప్పకూలిపోతుంది, అంత ఏడుస్తుంది అనమాట. ఫ్రాంక్లీ స్పీకింగ్ విష్ణుకి ఎలా ఉంది అంటే తన మనసులో భావన, తను వెళ్ళిపోవచ్చు కదా, పృథ్వీ ఉండొచ్చు కదా అన్నంత భావనలో ఉంటుంది. అయితే ఇక అవినాష్తో పాటుగా రోహిణి, నబీల్ వీళ్ళందరూ తనని ఓదారుస్తూ ఉంటారు. కానీ తను ఏడుస్తూనే ఉంటుందన్నమాట. ఇంకా ఎంతలా అంటే I miss you, I love you అని అన్నీ తన మనసులో ఉన్న మాటలన్నీ చెప్పేస్తుంది. అయితే పృథ్వీ ఎలిమినేట్ అయినప్పుడు విష్ణుని చూస్తే కొంచెం జాలేస్తుంది. ఎందుకంటే తన మీద చాలా హోప్స్ పెట్టుకుంటుంది. అఫ్కోర్స్ పృథ్వీ తనని ఫస్ట్ నుంచి ఫ్రెండ్లా చూస్తున్నప్పటికీ కూడా తెలియకుండానే ఒక బాండ్ అయితే ఏర్పడుతుంది కదా వాళ్ళ మధ్య. సో పృథ్వీ బయటకు వచ్చినప్పటికీ కూడా తన లైఫ్ బాగుండాలని మనందరం కూడా ఆశిద్దాం.